కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు. తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం కమిటీ సభ్యులు కానీ, సభ్యత్వం పొందిన కార్మికులు కానీ, భవన నిర్మాణంలో పనిచేసే కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు. ఈరోజు కార్మిక దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. చందానగర్, శేరిలింగంపల్లి, హైదరాబాద్. శేరిలింగంపల్లి నియోజకవర్గం, రంగారెడ్డి జిల్లా. ఈ కార్యక్రమంలో కార్మిక సోదరులందరూ పాల్గొన్నందుకు వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే కార్మికుల ఐక్యతను తెలపడానికి మనం అందరూ సమావేశం అయ్యాము. అలాగే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ మేడే కార్యక్రమం మన అందరం కుటుంబ సభ్యుల్లాగా ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఎప్పుడు ఇలాగే జరుపుకోవాలని, ఇలాంటి కార్యక్రమంలో కార్మిక సోదరులందరూ కూడా పాల్గొవాలని, మరి మన కార్మిక ఐక్యతని తెలిపే విధంగా మనం ఉండాలని మన కార్మిక సోదరులందరికీ మనవి చేస్తున్నాను నేను. ఈరోజు చందానగర్ రైల్వే స్టేషన్ దగ్గర నుండి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయడం జరుగుతుంది. అక్కడి నుండి ఇలా బైక్ ర్యాలీ చేయడం జరుగుతుంది. మన Serilingampally, Chandanagar, UDA colony, Papireddy colony bike rally చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా పూర్తిగా జయప్రదం చేయాల్సింది మన కార్మిక సోదరులందరికీ మనవి చేస్తున్నాను. మళ్ళీ తిరిగి ఇక్కడికే మన చందానగర్ రైల్వే స్టేషన్ కాడికే రావాల్సిందిగా మన కార్మిక సోదరులందరికీ మనవి చేస్తున్నాను. అలాగే ఇక్కడి నుంచి ఈ రోజు నుండి మరి కార్మిక సోదరులందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ఇంకా కార్యక్రమాలు ఏవో కార్యక్రమాలు మన సంఘానికి సంబంధించినవి కానీ, అలాగే మన కార్మికులకు వచ్చిన సమస్యల మీద కానీ మనం కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే మరి ఏ సమస్య ఉన్నా మా ఈ సంఘం ముందుకు తీసుకురావాలని మీ అందరికి మనవి చేస్తున్నా. కొన్ని రోజుల నుండి కొన్ని కొన్ని అనేక కారణాల వల్ల, అనేక రకాల కారణాల వల్ల సంఘం మనకి ఆఫీస్ లేకుండా పోయింది. కాబట్టి కార్మికులకు అందుబాటులో ఉన్నాను. కార్మికుల సమస్యల మీద ఎవరైనా ఫోన్ చేస్తే వాళ్ళకి అందుబాటులోనే ఉన్నాను. అయితే మనకు ఆఫీస్ అన్నది లేదు. కానీ ఇప్పుడు ఈ మేడే కార్యక్రమం అయిన తర్వాత నుండి కంటిన్యూగా మరి కలవడం జరుగుతుంది. ఇదే రైల్వే స్టేషన్ దగ్గర కలవడం జరుగుతుంది. కలిసి ఏదైనా ఆఫీస్ తీసుకునేదానికి ఒక ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే కార్డు లేని వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇప్పించడం జరుగుతుంది. అలాగే గుర్తింపు కార్డులు ఉన్న వాళ్ళకి మరి రిన్యువల్ చేయించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలన్నీ ఈ రోజు నుంచి మళ్ళీ కంటిన్యూషన్ కొనసాగుతాయి. మీరు అందరూ అందుబాటులో ఉండి ప్రతి కార్యక్రమంలో పాల్గొవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. మేడే మేడే మేడే! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సరే, ఇప్పుడు మనంతా ఒక క్రమశిక్షణగా మన అంబేద్కర్ విగ్రహంకి చందనగర్ మున్సిపల్ ఆఫీస్ కాడి నుండి వెళ్తాం. కంగారు పడక ఎలా బయలుదేరామో అలాగే మళ్ళీ ఇక్కడికి రావాలి. వచ్చినాక ఈ మన మేడేకి సంబంధించి కూడా చెప్తున్నారు. నువ్వు రా.
ఈరోజు మేడే కార్యక్రమం సందర్భంగా ఈరోజు మేడే కార్యక్రమం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన నా కార్మిక సోదరులందరికీ మరియు మన అధ్యక్షులు పోసిన NAGARAJU గారికి, మన కార్మిక సంక్షేమ సంఘం యొక్క కార్యవర్గ సభ్యులకు అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గట్టిగా.
ఈరోజు మేడే ఎందుకు జరుపుకుంటున్నామంటే కార్మికులు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని, ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని వారికి తనంటూ ప్రత్యేక గుర్తింపుగా ఉండడానికి కార్మికులు ఒక స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళకు తగిన విధంగా, వాళ్ళకు నచ్చిన విధంగా వాళ్ళకు స్వేచ్ఛ కోరుకోవడానికి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఒక మేడే కార్యక్రమాన్ని చేసుకొని జరుగుతుంది. ఈరోజు మేడే కార్యక్రమం రోజున ఈరోజు సంఘం యొక్క బైక్ ర్యాలీ దిగ్విజయంగా మన అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నా యొక్క సంఘం యొక్క కార్మికుల సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేడే వర్ధిల్లాలి, May Day వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
May Day, May Day, May Day. రండి. స్టార్ట్. నువ్వు మేడే, మేడే, మేడే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మే.